శృంగారం ప్రయోగాలు బాగుంది బాగుంది. ఎవరండి ఇంట్లో? లోపలికి రావాల్సిన ఏంటండి?
ఎవరు కావాలి?
నా పేరు వేణుమాధవరావు అండి, మాది మండపేట అండి.
వేణుమాధవరావా?
ఆయ్ అవునండి. ఈ బజార్లో 9వ నంబర్ ఇంట్లో ఓ అమ్మాయి పెళ్ళికుంది, చూసి రమ్మని మా బజార్లో సిద్ధాంతి మండపేటలో చెప్పాడండి. ఆ నందివర్ధనం అనే అమ్మాయి మీ కూతురేనా అండి?
లేదు, నందివర్ధనం అంటే నేనే.
అలాగండి, నన్ను క్షమించేయండి. అమ్మ ఎవరో అమ్మాయి ఎవరో గమనించే శక్తి నాలో పెరగలేదండి. త్వరగా పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తే అవతల గన్నవరంలో ఇంకో అమ్మాయిని పెళ్లి చూపులు చూడాలి కదండి.
గన్నవరంలో ఇంకో అమ్మాయిని చూడాలా?
లేదండి, నూజివీడులో అమ్మాయిని చూసి వచ్చానా అండి. ఇక్కడి నుంచి గన్నవరం వెళ్ళి ఆ అమ్మాయిని చూసి అక్కడి నుంచి లారీలో చిలకలూరుపేటకి వెళ్ళి ఇంకో అమ్మాయిని చూసి రాత్రికి సింగరాయకొండకు చేరుకోవాలండి.
ఎంత అల్లరివాడివి కన్నెల దొంగ. పాపం నీకు ఆలస్యం అవుతుందేమో, రా.
ఎక్కడికి?
ఎక్కడికో చెప్తాలే, రా రా. రా రా కన్నయ్య, కూర్చో. కన్నయ్య, ఒక్కసారి ఫ్లూటు వాయించవు.
ఫ్లూటా? అయ్య బాబాయ్, నేను ఫ్లూట్ వాయిస్తానని మీకెవరు చెప్పారండి?
ఒకరు చెప్పాలా? రేపల్లెలో కోయిలలు చెప్పాయి, గోవులు చెప్పాయి, గోపెమ్మలు చెప్పారు.
ఇంకా నయం గొబ్బెమ్మలు చెప్పలేదు. మనుషుల మాటలే ఎవరు నమ్మరు, ఆవులు బర్రెలు చెప్పిన మాటలు మీరెలా నమ్మారు?
నూజివీడికి ఎందుకెళ్ళావు?
ఆ పెళ్లి చూపులు చూడటానికి, అమ్మాయిని చూడటానికే.
మరి గన్నవరం ఎందుకు వెళ్తున్నావు? నువ్వు నిజంగా వేణుగోపాలుడివే, కాకపోతే ఇంతమంది అమ్మాయిలు ఎందుకు చూస్తావు?
బాగానే ఉంది. మధ్యలో మధ్యలో అక్కడ అందరూ అమ్మాయిని చూపించారే గాని మీలాగా వాయించమని అడగలేదు.
అమ్మ దొంగ, అంత తేలిగ్గా నేను వదులుతానా? వచ్చిన మటుకు ఫ్లూట్ వాయించు.
ఏమిటండి మీరు అనేది? అడగగానే ఫ్లూట్ వాయించడానికి నేను లోకడ కచేరీలు చేశానా? ఫ్లూట్ వాయిస్తూ బజార్లో అడుక్కు తిన్నానా?
నార్మల్ ఫ్లూట్ వాయించడం చేత కాదు, పెళ్లి చూపులకు వచ్చాడంట. నువ్వు కన్నెల దొంగ అనుకున్నాను కానీ కాజీపేటలో క్యారేజీల దొంగ అనుకోలేదు. దొంగ సచ్చినాడా.
Thanks.
చచ్చా, వెధవ బస్సు. ఎంపీ సీట్ అయినా దొరుకుతుందేమో కానీ ఈ బస్సులో సీటు మాత్రం దొరకదు.
అలా అనకండి. ఎంపీ సీట్ సంపాదించడం కష్టమేమో కానీ బస్సులో సీటు సంపాదించడం మంచినీళ్ళు తాగినంత తేలిక.
ఎలా
అదే విచిత్రం.
సంపాదించండి చూద్దాం.
పందెమా?
పందెం. కానీ మీరెవరిని రిక్వెస్ట్ చేయకుండా సీట్ సంపాదించాలి.
ఓకే, కానీ ఈ పందెంలో నేను గెలిచి సీటు సంపాదిస్తే ఇక నుండి ఎక్కడైనా ఎప్పుడైనా మీరు ఎదురుపడితే మొదట మీరే ఆప్యాయంగా పలకరించాలి.
మీరా మాట అంటే బస్సులో సీట్ ఏమిటి, అమెరికా ప్రెసిడెంట్ పదవైనా సంపాదిస్తాను. ఉండని చెప్తా.
టికెట్ ఇధర్ రాజా బాబు, ఇధరా. కాజానా? ఓ ఏమైందన్నా? ఏమైంది ఏమైంది ఏమైంది? వాంతి అవుతున్నది. ఆగా జర కిక్కి పక్కన సీటీయే. జర లేవా, బస్ ఖరాబ్ చేసేటట్టున్నాడు. లే, ఓ కూసో కూసో. టికెట్ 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 లేరా భయ్యా, టికెట్ టికెట్. ఇంకెవరన్నా టికెట్? టికెట్ ఎక్కడ పోవాలి? లోపల జరుగు.
ఏం కావాలో చెప్పండి సార్.
ఎందుకే ఏడుస్తావు? ఇప్పుడు మేమేమన్నామని?
నా మాట నా చూపు అంతే సార్. నా విషాద ప్రేమలో మిగిలింది ఇదే సార్. ఏం కావాలో చెప్పండి సార్.
అలాగా, భలేవాడివి దొరికావే. 2 ప్లేట్లు వేడివేడి ఇడ్లీ, కారపు చట్నీ తీసుకురా.
కారం చట్నీ కూడా తింటారా?
ఏ తింటే చస్తామా?
లేదు సార్, ఈ రోజుల్లో ఐస్ క్రీమ్ తినే జంటలే కానీ కారం చట్నీ తినే జంటలు ఇంకా ఉన్నాయని తెలిసి కన్నీళ్ళు వచ్చాయి సార్.
వస్తే వచ్చే గాని ఇడ్లీలు తెచ్చేటప్పుడు ప్లేట్లో కన్నీళ్ళు పెట్టుకోకు. అవును, సోప్ అండ్ కెమికల్ ఇండస్ట్రీస్ అంత దానికి మీరు జనరల్ మేనేజర్ కదా, కంపెనీ వాళ్ళు మీకు కారు ఇవ్వలేదా?
ఎందుకెవరు ఇచ్చారు. జీవితం మరీ రొటీన్ గా మెకానికల్ గా ఉంటుందని నాకే కార్లలో తిరగటం ఇష్టం లేదు. ఇలా 10 మందిలో ఫ్రీగా తిరుగుతూ నిజమైన జీవితం అనుభవించాలని నా కోరిక. అదీ కాక కంపెనీ వాళ్ళు కారు అయ్యే ఖర్చు మొత్తం జీతంతో కలిపి ఇచ్చేస్తారు.
ఆడవాళ్ళు నిజంగా ఆడవాళ్లే. మీ పొదుపు మీ మదుపు చూస్తుంటే ఏ అదృష్టవంతు మిమ్మల్ని చేసుకుని సుఖపడతాడో అని ఈర్షగా ఉంది.
అవును, రియల్ ఎస్టేట్ వాళ్ళు మీకు కారు ఇవ్వలేదా?
ఇచ్చారు. మొన్న భారత్ బంద్ జరిగింది కదండి, ఆ బంద్ సమయంలో ఉద్యమకారులు కారు నిలువునా తగిలెట్టేశారు. మళ్ళీ కారు శాంక్షన్ రావాలంటే 2 నెలలు పడుతుంది. అప్పటిదాకా కాళ్లే కారు అనుకుని తిరగాలి.
ఇదిగో సార్ ఇడ్లీ. ఇది తినేలాగా ఏం కావాలో చెప్పండి సార్, తీసుకొస్తాను.
చూడు, ఇంకేం వద్దు. 2 స్ట్రాంగ్ కాఫీ, ఒక దాంట్లో పంచదార తక్కువ, రెండిట్లోనూ కన్నీళ్లు కలపకుండా తీసుకురా.
అలాగే మేడం.
వీరి బిల్లు ఎంత అయింది?
3:45 అయింది.
సరిపోయిందండి.
ప్రేమ, నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టడం మానం. నిన్ను చూసినప్పుడల్లా నాకు దుఃఖం ఆగడం లేదు. ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా నీ సుఖమేనే కోరుకున్నా, నీ సుఖమే.
సర్వర్,
వస్తున్నా సార్. ఇదిగో సార్ మీ బిల్లు, 7 రూపాయలు 50 పైసలు అయింది.
7 రూపాయల 50 పైసల, 750.
చాలా తక్కువైంది కదూ.
అలాగని మీరు కడతారేమో, అదేం కుదరదు.
అంత అభిమానంగా మీరు అడిగితే నేను కాదంటానా? మీరే బిల్లు కట్టండి.
మీరు ఇక్కడే కూర్చోండి, నేను బిల్లు కట్టేసి వస్తాను.
ప్రణయ్, బిల్లంత 7 రూపాయలు 50 పైసలా?
వద్దు, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది. నేను ఆ అమ్మాయి టిఫిన్ తిని కాఫీ తాగాం. జేబులో 100 నోటు ఎక్కడో జారిపోయింది. నా దగ్గర 4 రూపాయలే ఉంది.
అక్కర్లేదు, పావులా నేనే మీకు ఇవ్వాలి.
పావలానా?
అవును, చూడటానికి ప్రేమికుల్లా ఉన్నారు. ఈ హోటల్లో ప్రేమికులందరికీ 50% డిస్కౌంట్ ఇస్తాం, తెలీదా మీకు?
రక్షించారు. మరో జన్మంటూ ఉంటే ప్రేమికుండై మీ హోటల్లోనే సర్వర్గా చేరతాను.
వెళదామా?
వెళ్దాం.
ఈ ఆముక్త మాల్యద చదివి వినిపించండి. బైదరి కుత్తుకలోని పల్లవీ కూతల నవ్వులన్ సొగసు కోర్కులు రావల నాలకించినన్. ఏమిటి? మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి. సొగసు కోర్కులు రావల నాలకించినన్ చేతి కొలంది కౌగిటను చేర్చినన్. చేతి కొలంది కౌగిటను చేర్చినన్. తర్వాత తర్వాత కన్నియ చిన్నిన్ని మేల్మూతల చన్ని తోయవలే. ఏమిటి మంచి తాళింపులో ఉండగా మూసేశారు? పోనీ దాని అర్థమైనా చెప్పండి. తర్వాత చెప్తానండి.
అమ్మాయి తమ్ముడు మందు తాగేను చూడమ్మాయని సుబ్బన్న తెలుపగా అన్నాయని చెవినులిమి అచ్చమ్మ ఏదన్నా నీ నోరు చూపుమనగా చూపితివట నీ నోటను బాపురే 16,000 సారాయి బట్టీలన్ ఆశాపులను గనిన అచ్చమ్మకు కోపము నశించి కిక్కు నెత్తికి ఎక్క అహమందేశు కొందామురారే ఇంకో వందేసు.